అలాగే హవర్నపేట్ బళ్ళారి ఆష్ఖానా అభివృద్ధి గురించి నేను Play News గౌసన్న గారికి పిలిచి వాయిస్ ఇచ్చినప్పుడు ఇతర ఏ పార్టీ వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి పరీక్షించి ఎలాంటి వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు. కాబట్టి మన ఎమ్మెల్యే గారే దీని గురించి ఆలోచించి గౌసన్న గారికి పిలిపించి ఈ వార్డు అభివృద్ధి గురించి సహాయం చేసినారు మాకు. వీళ్ళకు మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము. ఏ పార్టీ వాళ్ళు వచ్చి మా మంచి చెడ్డ ఆలోచించలేదు, అడగలేదు కూడా.
అడిగింది ఒకటే, అడిగింది.
అడిగింది మన గౌసన్న గారు, "బాబు, నువ్వు చాలా మంచి పని చేసినావు, ఇలా తెలియజేయాలి, గేర్ల వాళ్ళు కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మా దృష్టికి తీసుకుని రావాలని" గౌసన్న వాళ్ళు చెప్పినారు. సార్ వాళ్ళు నా యొక్క విన్నపము ఆలకించినారు. రాబోయే ఎన్నికల్లో 2024లో మన ఎమ్మెల్యే గారే గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సాయిబ్ రెడ్డి ఎమ్మెల్యే గారే గెలవాలని ప్రార్థిస్తున్నాను. ఇంతకుముందు రెండుసార్లు మా గురువు సంగారెడ్డి telangana దగ్గర మా గురువు గారు ఆదోనికి వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చి కలిసినారు, ఆయన ఆశీర్వాదం కూడా ఇచ్చినారు. రెండుసార్లు సార్ గెలిచినారు, మాకు చాలా సంతోషంగా ఉంది. ఈసారి కూడా ఈసారి కూడా ఫిబ్రవరి 4వ తేదీ, ఫిబ్రవరి 2024లో సంగారెడ్డి దగ్గర మా గురువు గారి యొక్క ఉరుసు మహోత్సవం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఆ ఉరుసులో ఎమ్మెల్యే సాయిబ్ రెడ్డి గారు గెలవాలని మేము మా శిష్యులందరూ కలిసి ఆయన విజయానికి చాలా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాం. ఆయనే గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆయనే గెలుస్తారని మాకు చాలా విజయ నమ్మకంతో విజయాన్ని ముందుగానే మేము ఆహ్వానిస్తున్నాము. Adoni హవర్నపేట ఏరియా, బళ్ళారి ఆష్ఖానా ఏరియాలో వీధిలో రోడ్లు, మురికి కాలువలు చాలా దుర్భాషంగా ఉన్నప్పుడు నేను రిపోర్టర్ Play News గౌసన్న గారికి ఫోన్ చేసి రమ్మన్నా కానీ వాళ్ళు తక్షణంగా వచ్చి మా యొక్క సమస్యను వీడియో తీసి, నా యొక్క వాయిస్ రికార్డ్ని తీసి గౌరవనీయులైన మన ఎమ్మెల్యే సాయిబ్ రెడ్డి గారికి, జయమనోజ్ రెడ్డి సార్ గారికి, మున్సిపాలిటీ కమిషనర్ గారికి, వాళ్ళందరికీ తెలియజేసినారు. వాళ్ళకి మేము చాలా కృతజ్ఞంగా ఉండాము. తర్వాత రోడ్డు రిపేరీ ఎమ్మెల్యే గారు, జయమనోజ్ రెడ్డి గారు, మన గౌసన్న గారు చేపించిన తర్వాత కూడా వచ్చి ఆయన వీడియో లైవ్ చేసి చాలా బాగా పనిచేసినారు. ప్రతి వార్డులో ఎవరైనా ఒకరు ముందుకు వచ్చి వార్డు సమస్యలను చెప్తే సార్, ఎమ్మెల్యే సార్ గారు కానీ, ఆయన కొడుకు కానీ, కౌన్సిలర్లు కానీ వెంటనే కమిషనర్ గారికి తెలియజేసి ఈ యొక్క సమస్యను వీళ్ళు పరిష్కరిస్తారు. మీరు ఎవరికి చెప్పకపోతే ఆ సమస్య అలాగే ఉండిపోతుంది. మీరు కనీసం మీ సమస్యల్ని పెద్దవాళ్ళకి కాకపోయినా మాలాంటి రిపోర్టర్లకు పిలిపించి మీ యొక్క సమస్యలు తెలపాలని ఆయన మమ్మల్ని కోరినారు. మాకు చాలా చాలా సహాయం చేసినారు. ఆయనకు మా వార్డు ప్రజల తరపున నేను చాలా చాలా రుణపడి ఉన్నాను.
గౌరవనీయులైన శ్రీ సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే సార్ గారు, జయమన్ రెడ్డి సార్ గారు, మన కౌన్సిలర్ గౌసన్న గారు, వీళ్ళందరూ నా యొక్క విన్నపమును ఆలకించి కమిషనర్ గారికి వినిపించి మన హవన్నపేట బళ్ళారి ఆష్ఖానా ఏరియాలో మురికి కాలువలు ప్లస్ రోడ్లు 45 సంవత్సరాల నుంచి ఇక్కడ చాలా విచ్ఛిన్నంగా ఉన్నింది. వీళ్ళు ఇక్కడ వార్డు ప్రజల అవస్థలు చూసి మంచిగా రోడ్లు వేసినారు, మురికి కాలువలు వేసినారు. కావున మా కుటుంబం తరపున మొత్తం అందరు కలిసి గౌరవనీయులైన సాయిబ్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఆయన కుమారుడు జయమనోజ్ రెడ్డి సార్ గారికి, ప్రత్యేకంగా మన కౌన్సిలర్ గౌసన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. నా ఉద్దేశం ఏమనగా, మన సార్ మన యొక్క విన్నపము ఆలకించి ఈ వార్డును చాలా నీట్గా అభివృద్ధి చేసినారు. రాబోయే ఎన్నికల్లో మన సారు బ్రహ్మాండంగా ఏకగ్రీవంగా కూడా గెలవచ్చు. ఎందుకంటే సాయిబ్ రెడ్డి గారు, వారి కుమారులు, వార్డు కౌన్సిలర్లు అందరూ కలిసి తమ తమ వార్డులలో మంచి అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. వీళ్ళ అభివృద్ధే వీళ్ళ విజయానికి మూల కారణమని నేను తెలియజేస్తున్నాను. రాబోయే ఎలక్షన్ 2024లో ప్రతి ఒక్కరూ సార్ గారికి మనస్ఫూర్తిగా ఓటు వేసి వేయించి గెలిపించవలెనని నేను ప్రార్థిస్తున్నాను.
మీ పేరు?
నా పేరు వలీ బాషా.
ఏరియా?
హవన్నపేట బళ్ళారి ఆష్ఖానా, Adoni.